Hi everyone, welcome back to our channel Smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగున్నారని అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. ముందు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి. సో ఈ రోజు లాగ్ వచ్చేసి గ్రాసరీ ఐటమ్స్ అయితే చూపిస్తాను. మేము ఈ రోజు గ్రాసరీ ఏమేమి తీసుకున్నాం ఇప్పుడు మీకు చూపిస్తాను అనమాట. మీ వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి.
సో ఈ రోజు ఈవినింగ్ తలకైతే ఆయిల్ పెట్టేశాను. ఇంక లిస్ట్ అయితే రాశాను అనమాట. ఇంట్లో లేని గ్రాసరీ అంతా కూడా ఇలా పేపర్లో లిస్ట్ రాస్తే మా హస్బెండ్ అయితే తీసుకొని వస్తారు. ఈ వీడియో అయితే ఎడిటింగ్ చేయకుండా పెట్టాను, ఫన్నీగా ఉంటుందనేసి.
గ్రాసరీ అయితే వచ్చేసింది. ఇదిగోండి పెద్ద బ్యాగ్ అయితే కనిపిస్తుంది కదా, దీంతో అయితే గ్రాసరీ అయితే వచ్చేసింది. సో నేనైతే కొన్ని రాయిని కూడా మా ఆయన అయితే తీసుకొని వచ్చారు. ఇప్పుడు ఏమేమి తీసుకొచ్చారు ఇప్పుడైతే మరి ఓపెన్ చేసి చూసేద్దామా? లిస్ట్లో రాయిని కూడా తీసుకొని వచ్చారనమాట. మీకైతే ఇప్పుడే చూపిస్తాను.
ఇంట్లో ఏమేమి గ్రాసరీ లేదో లిస్ట్ అయితే రాశాను కదా, మా హస్బెండ్ అవి కరెక్ట్గా తెచ్చారా లేదా అనుకుంటూ ఇంకా చూసుకుంటూ వీడియో అయితే తీస్తాను. వీడియో అయితే చాలా ఫన్నీగా ఉంటుంది, ఎడిటింగ్ చేయకుండా పెట్టేశాను అనమాట. యూట్యూబ్ వీడియో షూట్లో మేము ఎలా ఉంటామో చూపించాలనేసి ఇంకా వీడియో అయితే తీసాను, స్కిప్ చేయకుండా చూసేయండి.
ఈ పెద్ద బ్యాగ్తో అయితే నేను రాసిచ్చిన గ్రాసరీ ఏమో, ఈ పెద్ద బ్యాగ్తో ఉన్న గ్రాసరీ అయితే నేను ఏమేమి రాసి ఇచ్చానో మీకైతే ఇప్పుడు చూపిస్తాను. సో ఇదొక లాగ్ కూడా అయిపోద్ది కదా అనేసి నేనైతే తీసేస్తున్నాను. ఇంట్లో ఈ సరుకులు అయితే తప్పనిసరిగా తీసుకోవాలి కదా, నెల వచ్చేటప్పటికి ఇంకా ఐటమ్స్ అయితే అయిపోతూ ఉంటాయి ఇంట్లో అయితే. కనిపిస్తున్నాం. మన పళ్ళు తెల్లగా మెరిసిపోవాలంటే తప్పనిసరిగా దాబర్ రెడ్ టీత్ పేస్ట్ అయితే ఉండాలి. సో ఇదొకటి. సో ఫస్ట్ వచ్చేసి మన పళ్ళు తెల్లగా మెరిసిపోవాలంటే తప్పనిసరిగా పేస్ట్ అనేది ఉండాలి కదా. So Dabur red teeth paste అనమాట. నెక్స్ట్ వచ్చేసి మైసూర్ శాండల్ అనమాట. మన ఒళ్ళు కూడా మెరిసిపోవాలంటే మైసూర్ శాండల్ తప్పనిసరి కదా.
తిరగల్లో కనబడుతుంది.
నెక్స్ట్ వచ్చేసి బాత్రూమ్ తలతల మెరిసిపోవాలంటే హార్పిక్ మాత్రం వాడండి. నెక్స్ట్ వచ్చేసి చిల్లి గారెలు వేయాలన్నా చికెన్ ఏదైనా వండాలన్నా సరే తప్పనిసరిగా ఆయిల్ అనేది ఉండాలి కదా. సో ఆయిల్ కూడా తెప్పించాను. నెక్స్ట్ బాసిన్లు కూడా మెరిసిపోవాలంటే విమ్ లిక్విడ్ అయితే వాడాలి. ఇంకా దేవుడికి మనం పూజ చేసేటప్పుడు తప్పనిసరిగా అగరబత్తులు అయితే ఉండాలి కదా. సో అగరబత్తులు అయితే మా హస్బెండ్ వచ్చేసి మంగళ దీప అగరబత్తులు అయితే తీసుకొని వచ్చారు. ఓకే, ఇంకా బ్రష్లు అనమాట. ఒకటేనా ఆచి చికెన్ మసాలా.
అది చికెన్.
కర్రీలు చాలా టేస్ట్గా ఉండాలంటే ఆచి చికెన్ మసాలా అయితే వాడాలి. నెక్స్ట్ బఠానీలు అనమాట. ఇవి వంకాయలు వేసుకుని వండితే కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది కాబట్టి ఇంకా బఠానీలు కూడా తీసుకొని వచ్చారు.
నెక్స్ట్ ఆవాలు, కందిపప్పు అండి. ఆల్రెడీ ఇంట్లో కందిపప్పు అయితే ఉన్నది, సో అందుకోసమే కొద్దిగానే రాశాను కందిపప్పు అది. ఇది కిలో కందిపప్పు. శనగపప్పు కిలో. సో can శనగపప్పు అయితే ఎక్కువగా వాడను, కానీ అప్పుడప్పుడు కర్రీలో ఉప్మాలో అయితే వేస్తూ ఉంటాను కాబట్టి ఇది ఒక కిలో రాసాను అనమాట. శనగపప్పు అంతగా ఎక్కువగా యూజ్ చేయను, బట్ ఉండాలి కాబట్టి తెప్పించాను. నెక్స్ట్ ఇడ్లీ రవ్వనా ఇది. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. ఇడ్లీ చేసేటప్పుడు నేను వరి వరి నూకనే వాడతాను, బట్ ఇది కొద్దిగా అనమాట అందులో వేస్తాను అనమాట, ఇంకా స్మూత్గా వస్తాయి అనేసి. ఇది వచ్చేసి ఇడ్లీ రవ్వ. ఇడ్లీలు బాగా స్మూత్గా రావాలంటే నేను వరి నూక అయితే వేస్తాను అనమాట. ఇది కూడా కొంచెం వేస్తాను ఇడ్లీలు బాగా స్మూత్గా రావాలనేసి. సో ఇడ్లీ రవ్వ అనమాట. నెక్స్ట్ పంచదార. ఆల్రెడీ ఇంట్లో పంచదార కొంచెం ఉంది. మేమైతే టీ కాఫీలు ఏమీ తాగము, ఎప్పుడో బాగా తాగాలనిపిస్తారా నేను ఇంకా కాఫీ అయితే చేసుకుంటాను, కానీ టీ అయితే అస్సలు తాగను. అండ్ ఇంటికైతే గెస్ట్లు వస్తారు కాబట్టి నేను టీ పొడి కాఫీ పొడి అయితే ఉంచుతాను. కొంచెం పంచదార అనమాట, కిలో మాత్రమే. నెక్స్ట్ సేమియా ఎన్ని తెచ్చారు? నెక్స్ట్ సేమియా అనమాట ఉప్మాకి. నెక్స్ట్ ధనియాలండి. చిన్న ప్యాకెట్ తెమ్మంటే ఇంత పెద్ద ప్యాకెట్ అయితే తెచ్చారు. అసలు ఇవి అంతగా యూజ్ చేయము ధనియాలు, రసంలో అయితే కొద్దిగా వేస్తాం కదా, ఎక్కువగా అయితే యూజ్ చేయము. మసాలా చేసేటప్పుడు కూడా కొంచెమే వేస్తాను. బట్
జీరో అదే.
సుజీ రవ్వ ఎన్ని తెచ్చారు? రెండు తెచ్చారా? సో ఈ రెండు వచ్చేసి సుజీ రవ్వ అనమాట.
దేనికి యూజ్ చేస్తారు?
ఇది ఉప్మా చేసుకుంటాము, హల్వా చేసుకుంటాము. నేనైతే ఈ సుజీ రవ్వతో అయితే ఎక్కువగా హల్వా చేస్తాను. అంటే హల్వా అంటే నాకు ఇష్టం, మా పెద్దోడికి మా చిన్నోడికి కూడా ఇష్టం అనమాట. వాళ్ళిద్దరు కూడా పక్క పక్కన ఉండి చూస్తున్నారు, సో అందుకోసం అలా చెప్తున్నాను. వాళ్ళకి కూడా ఇష్టం కాబట్టి ఇంక నేను సుజీ రవ్వ కూడా ఎప్పుడు ఎనీ టైం ఉంటుంది అనమాట మా ఇంట్లో. ఆల్రెడీ కొంచెం ఉంది ఇంట్లో, మళ్ళీ తెప్పించాను. శనగపిండి ఇదైతే అప్పుడప్పుడు ఇంట్లో పకోడీ వేస్తాను కాబట్టి శనగపిండి కూడా కొంచెమే తెప్పించాను అనమాట. సో అర కేజీ ప్యాకెట్ అనమాట ఇది. మీరు కూడా వేస్తారు కదా ఇంట్లో పకోడీ. సో బఠానీలు అనమాట. ఇగో ఈ రెండు వచ్చేసి బఠానీలు. వంకాయ కర్రీకి అయితే బఠానీలు చాలా బాగుంటాయి. బఠానీలు అనేవి మసాలా పెట్టి వండినా సరే చాలా టేస్ట్గా ఉంటుంది. నేనైతే ఎక్కువగానే వండుతాను బఠానీలు, సో అందుకోసమే తెప్పించాను.
బిర్యానీ రైస్.
ఇందాక సేమియా రాసాను కదా, సేమియా వచ్చేసి కేజీ రాసాను కాబట్టి ఇదిగోండి అర కేజీ అర కేజీ ప్యాకెట్లు అయితే తీసుకొని వచ్చారు.
కారం పౌడర్ అండి, ఇదైతే చిల్లీ పౌడర్. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి కందిపప్పు, పెసరపప్పు. పెసరపప్పు వచ్చేసి అర కేజీ రాసాను, బట్ కిలో తెచ్చారు. ఇది కూడా ఎక్కువగా యూజ్ చేయను. అప్పుడప్పుడు సాంబార్ వండేటప్పుడు కందిపప్పు పెసరపప్పు అయితే కొంచెం కొంచెం కలుపుతాను అనమాట. రెండు మిక్స్ చేసి సాంబార్ వండితే టేస్ట్ అయితే అదిరిపోతుంది. సో అందుకోసమే పెసరపప్పు కూడా తెప్పించాను. ఈసారి సాంబార్ మీ ఇంట్లో కూడా పెసరపప్పు కందిపప్పు రెండు మిక్స్ చేసి ట్రై చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. మన ఫంక్షన్లో తినే సాంబార్ లాగే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు. పల్లీలు వచ్చేసి రెండు కిలోలు రాసాను అనమాట. ఎందుకంటే ఇంట్లో వచ్చేసి ఎక్కువ టిఫిన్ అనేది ఉంటుంది కదా, ఇడ్లీ దోశ అనేది ఉంటుంది. సో అందుకోసమే పల్లీలు అనమాట రెండు కిలోలు. నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ అండి, ఇదైతే ఫైనల్గా గోధుమ పిండి అండి. ఇదైతే ఐదు కిలోలు గోధుమ పిండి. సో చపాతీ అయితే బాగా చేస్తాం కాబట్టి గోధుమ పిండి అయితే తెప్పించాను. సో ఇన్ని ఐటమ్స్ అనమాట. ఇంకా లాస్ట్ అదైతే నేను చెప్పలేదు కానీ మా హస్బెండ్ అయితే తీసుకొని వచ్చారు. ఇటు నాన్న, ఇదిగోండి, ఇది మీరు ఏమనుకుంటున్నారు, బెడ్షీట్ అండి, అల్హాస్ అల్హాస్ బెడ్షీట్స్ ఇవైతే రెండు తీసుకొని వచ్చారు అండి. ఇవైతే పరుపుకి గలీబులు వస్తాయి, అదే పిల్లోకి పిల్లో కవర్స్ అనమాట. ఇవి పిల్లో కవర్స్, బెడ్ షీట్స్. అల్హాస్లో ఆఫర్ పెట్టారంట. సో అందుకోసమే ఇంక రెండు బెడ్షీట్లు అయితే తీసుకున్నారు. నైన్ హండ్రెడ్ అయితే రెండు బెడ్షీట్లు అయితే nine hundred rupees, but eight హండ్రెడ్కి అయితే వచ్చాయంట. సో ఇది వచ్చేసి బెడ్షీట్, ఇది వచ్చేసి పిల్లో కవర్స్ అనమాట. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది కానీ బట్ పిల్లల దగ్గర అయితే ఇలాంటి బెడ్షీట్లు ఎక్కువ టైం రావన్నమాట. ఎందుకంటే బాగా మురుకు చేస్తారు కదా, బయట నుంచి ఆడుకొని వస్తారు, కాళ్ళు చేతులు కడుక్కున్నా సరే బయట నుండి ఆడుకొని వచ్చి మళ్ళీ బెడ్ పైకి ఎక్కిపోతారు కాబట్టి ఇలాంటి వైట్ కలర్ అయితే తొందరగా మాసిపోతుందని చెప్తాను నేనైతే. సో ఇదొకటి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది కూడా వైట్ కలుస్తుంది. ఇది కూడా pillow covers, bed sheet bed sheets అనమాట. ఇందులో అయితే మల్టీ కలర్ ఉంది. ఇందులో అయితే pink, maroon, next grey colour, ఇలా మల్టీ కలర్ అనమాట. పిల్లో కవర్స్ వచ్చేసి ఇలా ఇచ్చారు. సో ఈ రెండు ఆఫర్ మీద ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అయితే పడ్డాయి. సో అంత పెద్ద బడ్జెట్ కాకుండా కొంచెం బడ్జెట్లోనే కొంచెం కొంచెం కిలో కిలో లెక్క అయితే ఈసారి గ్రాసరీ అయితే మేము చేసాము.
సో నేను తెప్పించిన గ్రాసరీ అయితే ఇదన్నమాట. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి శాంపుల్ అవి అయితే తీసుకొని రాలేదు. నేను మీరే శాంపుల్ కూడా రాశాను, బట్ అవి ఇంకా తీసుకొని రాలేదన్నమాట.
నెల వచ్చేటప్పటికి తప్పనిసరిగా ఉండాలి కదా ఇంట్లో అయితే. ఆల్రెడీ ఇంట్లో కొంచెం కొంచెం పప్పులు వంతుండగానే తెప్పించుకుంటాను, ఎందుకంటే అలా పూర్తిగా ఖాళీ అయినంత వరకు కూడా ఉంచకూడదు కదా కిచెను. సో అందుకోసమే ఇలా తెప్పిస్తాను అనమాట. నా గ్రాసరీ అయితే ఇది. నేను రాసిచ్చిన లిస్ట్లో నాలుగైదు సామాన్లు అయితే తీసుకొని రాలేదు. పూజ సామాన్లు కూడా అగరబత్తులు మాత్రమే తెచ్చారు, కానీ మిగతా కర్పూరం ప్రసాదాలు కూడా రాశాను. సో అవైతే తీసుకొని రాలేదు. ఇంక ఇవన్నీ కూడా ఇప్పుడు ఇందులో అయితే వేసేస్తున్నాను.
ఇవన్నీ పెట్టుకున్నప్పుడు సరిపోద్ది అనమాట. ఇంకా రేపైతే ఇవన్నీ సర్దుకుంటాను నేనైతే.
So thank you for watching. Bye bye.
సరే నన్ను కట్ చేసి.